జనవరి పది నుంచి telanganaలో ఆరోగ్యశ్రీ సేవలు బంద్. పెండింగ్ బకాయిలు చెల్లించకుంటే జనవరి పది నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని ప్రభుత్వానికి ప్రైవేటు హాస్పిటల్స్ యాజమాన్యాలు తేల్చి చెప్పాయి. ఏడాదిగా ఆరోగ్యశ్రీ ఈహెచ్ఎస్, జేహెచ్ఎస్ కింద వెయ్యి కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నాయని పేర్కొన్నాయి. దీంతో హాస్పిటల్స్ నడిపే పరిస్థితులు లేకుండా పోయాయని వాపోయారు. కాగా ఏడాదిలో ఎనిమిది వందల ఇరవై కోట్ల బిల్లులు చెల్లించామని, నాలుగు వందల యాభై కోట్లు మాత్రమే పెండింగ్ ఉన్నాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. telanganaలో ఆరోగ్యశ్రీ పథకం కింద వైద్య సేవలు అందుకునే వారికి అలర్ట్. జనవరి పది నుంచి రాష్ట్రంలోని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోనున్నాయి. ఈ మేరకు వైద్య సేవలు నిలిపివేస్తామని నెట్వర్క్ హాస్పిటల్స్ ప్రభుత్వాన్ని హెచ్చరించాయి. బకాయిల విషయమై ప్రభుత్వానికి ప్రైవేట్ ఆసుపత్రులకు మధ్య వివాదం నడుస్తోంది. గత ఏడాది కాలంగా బకాయిలు చెల్లించకపోవడంతో తీవ్రమైన ఆర్థిక సమస్యల్లో ఇరుక్కున్నామని ప్రైవేటు హాస్పిటల్స్ యాజమాన్యాలు చెబుతున్నాయి. తమ సమస్యలు పరిష్కరించకపోతే జనవరి పది నుంచి రాష్ట్రంలోని ప్రైవేటు హాస్పిటల్స్ లో వైద్య సేవల్ని నిలిపివేస్తామని telangana ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ ప్రకటించాయి. ఈ మేరకు ఆరోగ్యశ్రీ సీఈఓకు ఈమెయిల్ ద్వారా సమాచారం అందించాయి. telangana వ్యాప్తంగా ఏడాది నుంచి బకాయిలు చెల్లించడం లేదని మెయిల్లో వెల్లడించారు. ఆరోగ్యశ్రీతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య పథకం, జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ కూడా భారీగా బకాయిలు ఉన్నాయన్నారు. పెండింగ్ బకాయిల వల్ల ప్రస్తుతం తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు Telangana Aarogyasri network hospitals association వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు వెయ్యి కోట్లకు పైగానే బకాయిలు ఉన్నాయని అంటున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తొమ్మిది నెలల బకాయిలు చెల్లించకుండా పెండింగ్ లో పెట్టారని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆరు వందల డెబ్బై రెండు కోట్లు పెండింగ్ ఉండగా కాంగ్రెస్ సర్కార్ కొలువుదీరిన తర్వాత అది మరింత పెరిగిందని అంటున్నారు. గతంలో ఫస్ట్ క్లెయిమ్ ఫస్ట్ పేమెంట్ తరహా పద్ధతి ఉండేదని తానా చెబుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ బిల్లుల చెల్లింపులో మొదట ప్రభుత్వ ఆసుపత్రులకు చెల్లిస్తున్నారని అంటున్నారు. ప్రైవేట్ హాస్పిటల్ చెల్లింపులు రెండు నెలలకోసారి కొద్ది మొత్తంలో విడుదల చేస్తున్నారని, ఫలితంగా బకాయిలు భారీగా పేరుకుపోయాయని వాపోతున్నారు. జనవరి పదిలోగా పెండింగ్ బకాయిలను మొత్తం విడుదల చేయాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని హెచ్చరిస్తున్నారు. కాగా ప్రభుత్వ వాదన మాత్రం మరోలా ఉంది. గత ఏడాది కాలంలోనే నెట్వర్క్ హాస్పిటల్స్ కు దాదాపు ఎనిమిది వందల ఇరవై కోట్లను విడుదల చేసినట్లు చెబుతున్నారు. బీఆర్ఎస్ హయాంలో ఉన్న బిల్లులు చెల్లించడంతో పాటుగా కొత్త బిల్లులు కూడా క్లియర్ చేశామని అంటున్నారు. ఆరోగ్యశ్రీ బకాయిలు నాలుగు వందల కోట్లకు మించి ఉండవని చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.